నానా, అమెరికాలో మాకు మళ్ళా టైం మారింది. మీకు మాకు గంటన్నర తేడా. ఈ పరేషాన్ సల్లగుండా.
ఆ, అరే ఆశ్చర్యంగా ఉంది, ఇండియాలో టైం మారదు, అమెరికాలో టైం ఎట్లా మారుతుంది? దాని గురించి చెప్పు.
వామ్మో, ఈ టైం మారుడు గోల గురించి నాకు అస్సలు తెలియదు నాన్న. ఫోన్ తీసుకపోయి మీ అల్లుడికి ఇస్తా, మీ అల్లుడిని అడుగు, మీ అల్లుడే చెప్తాడు. అమెరికాలో గడిగడికి టైం ఎందుకు మారుతుందనే పెద్ద క్వశ్చన్ వేసిండు మా నాన్న. నా వల్ల కాదు, నువ్వే ఆన్సర్ చేయాలి.
ఓ అదా మామయ్య, దాన్ని ఇక్కడ డే లైట్ సేవింగ్స్ అంటారు. అసలు అలా ఎందుకు మారుస్తారంటే, అమెరికాలో ఎండాకాలం 9 అయినా చీకటి పడదు, చలికాలం ఏమో 4ంటికే చీకటి పడిద్ది. దానివల్ల ఎంత డిఫరెన్స్ వస్తుంది కదా. అందుకోసమని ఎండాకాలంకి వచ్చే ముందు కాలం ఏంటిది? వసంతకాలం. వసంతకాలంలో ఒక గంట టైంని ముందుకు జరుపుతారు. చలికాలానికి ముందు వచ్చే కాలం ఏంటి? ఆకురాలు కాలం.
ఆకురాలు కాలమా అంటే?
ఆకురాలు కాలమే, ఫాల్. ఓ సరే సరే, శరదృతువు అంటారు మనం.
ఓకే.
ఓకే, శరదృతువులో ఏం చేస్తారంటే ఒక గంట టైంని వెనక్కి జరుపుతారు. అర్థమైందా? సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే ఈ రిటైల్ వ్యాపారులకి పగటి పూటని బాగా సద్వినియోగం చేసుకోవాలని అట్లా చేశారనమాట. దానివల్ల ఉపయోగం ఎవరికి లేదో తెలుసా? మా లాంటి వాళ్ళకి. మీటింగ్లన్నీ ముందుకి వెనక్కి జరుగుతాయి, నిద్ర పాడు. ఒక్క అమెరికానే కాదు, ప్రపంచంలో ఇంకా 70కి పైగా దేశాలు ఈ పద్ధతిని పాటిస్తాయి మామయ్య.
మరి ఇండియా ఎందుకు పాటించట్లేదు?
ఇండియా పాటించినందుకు ధన్యవాదాలు.
అర్థమైందా నాన్న అమెరికాలో టైం ఎందుకు మారుతుందో?
అర్థమైంది అర్థమైంది.
<laughs>